అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఈరోజే అనంత పద్మనాభస్వామి వ్రతం. చాలామంది మనలో అనంత పద్మనాభస్వామి వ్రతం చేసుకోవాలంటే ఆచారం ఉండాలి, లేకపోతే చేసుకోకూడదు అనే అపోహలున్నాయి. ఈ కథలో సుశీలకు కూడా ఆనవాయితీ లేదు, అయినా కూడా వ్రతాన్ని ఎలా చేసుకుంది? డబ్బు ఉన్నదన్న అహంకారంతో దేవతా శక్తులను తిడితే ఏమవుతుంది? అనుష్ఠానం జపం చేసేవారికి మాత్రమే ఆ శక్తి ఉందని చాలామందికి తెలియదు. ఆ అనంత పద్మనాభస్వామి అహంకారం ఉన్న వారి యొక్క అహాన్ని దించడానికి నెత్తి మీద మొడతాడు. ఎట్లా మొడతాడు? తిరిగి మనకు తట్టుకోలేని బాధల్లో మనం ఉన్నప్పుడు భగవంతుడు ఎలా సహాయం చేశాడో తెలుసుకోవాలంటే
పాండవులంత వాళ్ళకి పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి ఈ వ్రతం చేయటం వల్లనే సంపాదించుకున్నారని మనలో ఎంతమందికి తెలుసు?
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. జీవితంలో వాదనలకు, మూర్ఖులకు చాలా దూరంగా ఉండాలి. మూర్ఖులను మారుద్దామని అనుకుంటే ఏమవుతుంది? తెలుసుకోకుండా ప్రతిదాన్ని తీర్మానం చేసి సమయం ఎలా వృధా అవుతుందో, మనిషికి ఏ ఏ లక్షణాలు ఉండకూడదో, సమాజంలో ఎలా బతకాలో, ఎలా బతికితే ఎలాంటి జన్మలు వస్తాయో ఈ అనంత పద్మనాభస్వామి కథలో పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ కథ విన్నా, చదివినా, చేసినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక కథలోనికి వెళదాం. అనంత పద్మనాభ వ్రత కథ. ద్వాపర యుగంలో దుర్యోధనుడు వారి పరివారంతో పాండవులతో మాయాజూదం ఆడి అడవికి పంపేస్తాడు. అయినా వాళ్లకు కడుపు మంట చల్లారదు. దుర్వాస మహర్షిని రెచ్చగొడతారు. రెచ్చిపోయిన దుర్వాస మహర్షి పాండవుల మీదకి వస్తాడు. ఆఖరికి ఆ పరమాత్మ శ్రీకృష్ణుడి దయ వలన కుండలో ఉన్న ఒక్క అన్నం మెతుకుని స్వీకరించి స్వామి వాళ్లను గండ నుండి బయటపడేస్తాడు. అప్పుడు పాండవులు పరమాత్మతో ఇలా అడుగుతారు, ప్రభు, ఏ తప్పు చేయకుండానే ఇన్నేళ్లు ఈ భారమైన జీవితాన్ని జీవిస్తున్నాం, దానికి తోడు ఈ కష్టాలు, మాపై మీరు కరుణ చూపేదెప్పుడు? మీరే ఇలా అసహనంగా చూస్తూ ఉంటే మాకు దిక్కెవరు స్వామి అని దీనంగా అడిగారు. అప్పుడు స్వామి ఒక చిరునవ్వు నవ్వి, మీరు బాధపడకండి, దీనికి ఒక మార్గం ఉంది. 14 లోకాను నేనే అన్నట్లుగా భావించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వ్రతం చేస్తే వారికి ఉన్న కష్టాలన్నీ తీరి నా అనుగ్రహంతో హాయిగా జీవితాన్ని గడపస్తారని, అభీష్ట సిద్ధి కలుగుతుందని, దీనికన్నా మార్గం వేరేది లేదని చెప్తాడు. అలాగ మీరు చేశారంటే తిరిగి మీ రాజ్యం మీకు లభిస్తుంది అని సలహా ఇస్తాడు స్వామి పాండవులు. అప్పుడు పాండవులు ఇలా అడిగారు, స్వామి, ఈ వ్రతం గతంలో ఎవరైనా చేశారా అని. అప్పుడు ఆ స్వామి ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతంలో ఈ కథ చాలా ముఖ్యమైనది. పూర్వం వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు సుశీల అనే కూతురు ఉండేది. అమ్మాయి జన్మించిన కొంతకాలానికి భార్య చనిపోతుంది అతనికి.
అనుష్ఠానం చేయటానికి భంగం వస్తుందని సుమంతుడు రెండో వివాహం చేసుకుంటాడు. ఆ సవతి తల్లి ఆ కూతుర్ని నానా బాధలు పెడుతుంది. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చేసరికి కౌండిన్యుడు ఒక యోగ్యుడైన అతనికిచ్చి వివాహం జరిపిస్తాడు. అమ్మా, నీవు అత్తగారింటికైనా సుఖంగా ఉండు, మీ సవతి తల్లి బాధలు నేను కళ్ళతో చూడలేకపోతున్నాను అని కూతురుతో చెప్పుకుంటాడు. ఆఖరికి అప్పగింతల సమయం వస్తుంది. భార్యతో ఇప్పుడైనా ఏదైనా సారిచ్చి పంపించు అని అంటాడు. ఆమె ఒప్పుకోదు. ప్రేమను చంపుకోలేక చివరకు భార్యకు తెలియకుండా కొంచెం గోధుమ పిండిని మూట కట్టి కూతురికిచ్చి పంపిస్తాడు. కొత్త దంపతులిద్దరూ ఆ ఏటి వద్ద నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ సేద తీరుదామని అక్కడ కొంచెం సేపు కూర్చుంటారు. అక్కడ కొంతమంది స్త్రీలు ఎర్ర బట్టలు కట్టుకుని వ్రతం చేస్తూ ఉంటారు. ఏమి వ్రతం చేస్తున్నారని సుశీల ఒక ముత్తైదును అక్కడికి వెళ్ళి అడుగుతుంది. ఆ వ్రతంని అనంత పద్మనాభస్వామి వ్రతం అంటారని, ఇది భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చేసుకోవాలని ఆ వ్రత విధానాన్ని పూర్తిగా వివరిస్తారు సుశీల ఆ ముత్తైదువులు. వారు చెప్పినట్లుగానే ఆ కథ అంతా విన్న తర్వాత సుశీలకు తను కూడా ఆ వ్రతం చేసుకోవాలని కోరిక కలుగుతుంది. అక్కడే వారు చెప్పిన విధంగానే వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆ రోజే 14 ముడులతో ఎర్రని తోరం కట్టుకుని కలశ స్థాపన చేసి జలంలోకి యమునను ఆవాహనం చేసి దర్భలతో ఒక సర్పాన్ని చేసి దానిపైన నారాయణ్ణి ఆవాహన చేసింది. ఆ తర్వాత షోడశోపచార పూజ చేసింది. గోధుమ పిండితో చేసిన పదార్థాలని నైవేద్యంగా స్వామికి సమర్పించింది. పూజ అంతా పూర్తయిన తర్వాత కొంతమంది సత్పురుషులను పిలిచి భోజనం పెట్టి దానం ఇచ్చింది. ఇలా ముత్తైదులో చెప్పింది చెప్పినట్లుగానే సుశీల ఆచరించింది. అనంత పద్మస్వామి ఎంతో సంతోషించారు. వ్రతాన్ని పూర్తి చేసుకుని భార్యాభర్తలు బయలుదేరారు. ఆ వెళ్తూ వెళ్తూ ఉన్న దారిలో కౌండిన్యుడికి ఒక జమీందారు కనిపిస్తాడు. ఒక పనిని అప్పగిస్తాడు. ఇక ఆ పనిలో మంచి లాభాలు గణిస్తాడు. ఇక అక్కడే స్థిరపడిపోతారు. మంచి ధనవంతులుగా వృద్ధి చెందుతారు. సుశీల చేసిన వ్రతం వలన వారు గొప్ప ధనవంతులైపోయారు. కనుకనే సుశీల ప్రతి సంవత్సరం ఆ వ్రతాన్ని మానకుండా చేస్తూనే ఉంది. గత సంవత్సరం చేసిన తోరాన్ని విసర్జించకుండా ఒకచోట దాచిపెట్టుకుంటుంది. ఇలా 14 సంవత్సరాలు చేసుకుంటూ వస్తుంది. 14వ సంవత్సరం అన్ని తోరాలను కలిపి విసర్జిస్తుంది. అప్పుడు ఒకసారి భార్య చేతికున్న తోరం చూసి, ఇదేంటి, ఇంట్లో ప్రేత పిశాచాలు క్షుద్ర పూజలు లాంటివి ఏమైనా చేస్తున్నావా, నన్ను నాశనం చేద్దామని చూస్తున్నావా అని తిట్టడం ప్రారంభించాడు భర్త సుశీలని. ఆమె ఒక చిన్న చిరునవ్వు నవ్వి, మన అభివృద్ధికి ఆ స్వామేనండి కారణం, ఆ వ్రతమహిమ వల్లనే మనం ఈ రోజున సుఖంగా సంతోషంగా ఉంటున్నాము అని అంటుంది. దానికి ఆ మృకండుడు నా శ్రమతోనే మనం పెద్దవాళ్ళమయ్యాం, ఏ వ్రతమో కాదు, నువ్వు చేసిన వ్రతం అసలే కాదులే అని భార్య చేతికున్న ఆ ఎర్రని తోరాన్ని పీకి అగ్నిలో పడేస్తాడు. కొద్ది కాలానికి అతని జీవితంలో పతనం ప్రారంభమైపోతుంది. దొంగలు పడి సర్వస్వం ఇల్లు ఊడ్చుకెళ్ళిపోతారు. ఆ తర్వాత జీవితం అంతా నాశనం అయిపోతుంది. ఘోరమైన పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు సుశీల భర్త, అయ్యో, నేను అనంత పద్మనాభస్వామి పట్ల తప్పు చేశాను, ఇప్పుడే నేను ఆయన్ని దర్శించి క్షమాపణ చెప్పుకోవాలి, ఉపవాసం ఉండాలి అని మొక్కుకుంటాడు. ఇక చేసేదేమీ లేక ఆర్తితో చెట్టు చేమ పుట్ట గూడని లేకుండా తిరుగుతూనే ఉంటాడు స్వామి కోసం. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట ఒక పువ్వు కానీ ఒక కాయ కానీ ఒక పిట్ట కానీ వాళ్ళని ఒక చెట్టును చూస్తాడు. దాని చెంతకెళ్తాడు. నాకు అనంతుడు కనిపించట్లేదు, మీకేమైనా కనిపించాడా అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు, నాకు కనిపిస్తే మీ దుస్థితి చెప్తానులే అని అంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి గడ్డి పరకని కూడా కొరకని ఆవుని దూడని చూసి దాని దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్నను అడుగుతాడు. ఆవు దూడ కూడా ఇతనికి అదే సమాధానం చెప్తాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. అక్కడ రెండు కొలనులు పక్క పక్కనే ఉంటాయి. ఒకదానిలో నీరు ఒకదానిలో ప్రవహిస్తూ ఉంటాయి. పక్కకు ఎక్కడికి వెళ్ళవు. దానిపైన చివరికి ఒక పిట్ట కూడా వాలదు, చిన్న కొంగ కూడా వాలడం లేదు. వాటిని కూడా అడుగుతాడు. అవి కూడా పైన చెప్పిన విధంగానే సమాధానం చెబుతాయి. తర్వాత ఒక నల్లని ఏనుగు గాడిద కూడా కనిపిస్తాయి. వాటి దగ్గరకు వెళ్ళి అనంతుడిని చూసారా అని అడుగుతాడు. అవి కూడా పైనవి చెప్పినట్లుగానే సమాధానం చెప్తాయి తనకి. చివరికి తిరిగి తిరిగి శోష వచ్చి క్రింద పడిపోతాడు. స్వామి, నన్ను నీ దగ్గరికే తీసుకో అని స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు వృద్ధుడు కనిపించి అతన్ని పైకి లేపి, నాయనా నాతో రా అని ఒక భవనానికి తీసుకుని వస్తాడు. అక్కడ ఒక సింహాసనం పైన ఆ స్వామి దివ్యమంగళ స్వరూపం వెలిగిపోతూ ఉంటుంది. కౌండిన్యుడు భక్తి పారవశ్యంతో, నాయనా, నువ్వు చూడాలనుకున్న అనంతుణ్ణి నేనే, నీకు చతుర్విధ పురుషార్థాలు తర్వాత వైకుంఠ ప్రాప్తి అనుగ్రహిస్తున్నాను అని అంటాడు అనంత పద్మనాభస్వామి. అప్పుడు సుమంతుడు తను చేసిన తప్పులు క్షమాపణ చెప్పుకున్నాడు. దారిలో జరిగిన వింతలన్నీ స్వామికి వివరిస్తాడు. దానికి అనంత పద్మనాభస్వామి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, తన వద్ద ఉన్న విద్యను ఎవ్వరికీ నేర్పకుండా పంచకుండా జీవితాంతం వ్యర్థవాదనతో గడిపేవాడే ఆ పనికిరాని మామిడి చెట్టులాగా పుడతాడు అన్నాడు స్వామి. ఇక రెండవది, చవిటి నేలను దానంగా ఇవ్వడం వలన మేత మేయని గోవులుగా పుట్టారు అని చెప్తాడు. ఇక మూడవది, విలువైన దానాలన్నీ వారి వారికే ఇచ్చుకుని బయట వారికి ఎవ్వరికి ఇవ్వకుండా ఉంటే ఇలాగే దేనికి పనికిరాని సెలయేళ్లాగానే కొలనుల్లాగానే పుడతారు అని చెప్తాడు. క్రోధంతో కన్ను మిన్ను కానకుండా జీవించేవాడుగా గాడిదలాగాను, మదించిన మనిషి ఏనుగులాగా పుట్టాడంటాడు. అప్పుడు మృకండ మహర్షి, స్వామి, వాటిని క్షమించు, కటాక్షించు అని వేడుకుంటాడు. అనంతుడు, నాయనా, నిస్వార్థంగా అడిగి నీ కోరికను మన్నిస్తున్నాను, వాటికి ముక్తి ఇస్తున్నాను, నిన్ను దీవిస్తున్నాను అని ఆశీర్వదిస్తాడు. నమస్కరించి తిరుగు ప్రయాణమవుతాడు. అతని ఇంటికి వెళ్ళి భార్యతో పురుషార్థాన్ని అనుభవించి ఆఖరికి వైకుంఠ ప్రాప్తిని పొందుతాడు. ఈ విధంగా అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని పాండవులు కూడా చేసుకుని అనతి కాలంలోనే ఆ దుర్మార్గుల మీద విజయాన్ని సాధిస్తారు. మళ్ళీ పట్టాభిషిక్తులవుతారు. ఇది అనంత పద్మనాభస్వామి వారి వ్రత కథ. అందరూ స్వామివారి దయను పొందాలని, సుఖశాంతులు అష్టైశ్వర్యాలను స్వామి ప్రసాదించాలని కోరుకుంటూ, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.